హలో హాయ్ అండి, నేను Mumbai lo తెలుగు అమ్మాయి. ఇదిగో నరసాపురం నుంచి ముంబై వెళ్తున్నామండి. ఇది భీమవరం టౌన్ స్టేషన్ అండి. అర్ధరాత్రి త్రీ ఓ క్లాక్ అయింది. అదిగో మా నాన్నగారు, మా అమ్మగారు, మా పిల్లలు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు నేను వెళ్ళాలి లోపలికి. ఇదిగోండి లోపలికి ఎంటర్ అయ్యామండి. వేరే ట్రైన్ వస్తుంది, అక్కడ కూర్చుని చూస్తున్నామండి. టైంపాస్ త్రీ ఓ క్లాక్కి వెళ్ళి అక్కడ ఇంకా ట్రైన్ చాలా లేట్ అండి, వన్ అవర్ లేట్గా వచ్చింది. లోపు వెళ్ళి వచ్చి ట్రైన్లు చూస్తూ ఉండిపోయాం. మా పిల్లలైతే చాలా అల్లరి చేశారు. ట్రైన్ జర్నీ అంటే అలాగే అలాగే ఉంటుంది పిల్లలతో, టెన్షన్ టెన్షన్గా భయంగా. అయినా సరే వాళ్ళని పట్టుకోవాలి కదండి, ఒక చేతితో ట్రైన్లో వెళ్తున్నాయి. ఇక్కడ కూర్చుని చూస్తున్నాం, మా అమ్మ వాళ్ళందరూ ఉన్నారు. ఇది భీమవరం టౌన్ స్టేషన్ అండి. మీలో ఎంతమందికి తెలుసుకో కామెంట్ చేసి చెప్పండి, ఎంతమంది వెళ్ళారో ఇక్కడికి. ఈ ట్రైన్కి అయితే చాలా జనం వచ్చారండి, ఎప్పుడు చూడలేదు, చాలామంది జనం వచ్చారు ఈ పొట్టు ఎక్కడానికి. ఇదిగోండి ట్రైన్ చాలా లేట్ అండి, వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసాం, పడుకున్నాం. లేసాక మా పిల్లలు ఇలా కొట్టుకుంటున్నారండి. చాలా అంటే చాలా అల్లరి చేస్తుందండి మా చిన్నది. మా పెద్దది కనిపించదు కూడా, అది చాలా ఎక్కువ అల్లరి చేస్తుంది. ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ట్రైన్ జర్నీ అంటే పిల్లలతో భయం వేస్తుందండి. డోర్ పక్కకు వెళ్ళిపోతారా ఏంటా, పడుకోకుండా చూస్తూ కూర్చోవాలండి. అందరూ అందులోకి మా విండో పక్కన సీటు విండో పూర్తిగా ఓపెన్ ఉండాలని నాకు చాలా భయం వేసింది. ఇది హైదరాబాద్ దగ్గరకు వచ్చేసామండి. హైదరాబాద్ సిటీ అండి, సికింద్రాబాదు. ఇక్కడికి మా చెల్లి వస్తానందండి. ఇంకో సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. వెయిట్ చేస్తున్నా మా చెల్లి ఎప్పుడు వస్తుందా అని. వచ్చేసిందండి. మా కోసం ఎన్ని వెరైటీలు తెచ్చిందో చూడండి. పిజ్జా తెచ్చింది, రెండు పిజ్జాలండి. ఒకటేమో మా పెద్ద అమ్మాయికి, ఒకటేమో మా చిన్న అమ్మాయికి రెండు పిజ్జాలు తెచ్చింది. మా చిన్న అమ్మాయి అయితే తను ఉండగానే ఫినిష్ చేసేసిందండి. మా పెద్ద అమ్మాయి అయితే ట్రైన్ కదిలాగా తిన్నదండి. మా చెల్లంటే మాకు చాలా ఇష్టం అండి. మా పిల్లలంటే దానికి ఎంత ఇష్టమో చెప్పలేనండి. అదే దాని మా చిన్నపిల్ల చూసారా ఎలా గలగల మాట్లాడేస్తుందో, దాని బర్త్డేకి రమ్మని కేకేసిందండి. వాళ్ళ కోసం పిజ్జా తెచ్చింది, నా కోసం బిర్యానీ తెచ్చిందండి. అది ట్రైన్ కదిలాక బిర్యానీ తిన్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నదండి. ఓ పక్కన వర్షం, ఓ పక్కన బిర్యానీ తింటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది కదండి వర్షంలో బిర్యానీ తినడం ఇలాగ ట్రైన్లో. నాకైతే చాలా బాగా నచ్చిందండి బిర్యానీ. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. తర్వాత స్నాక్స్, మిరపకాయ బజ్జీలు, వడలు, సమోసాలు తెచ్చిందండి. వీటితో పాటు చట్నీ కూడా ఇచ్చారు. ఇది ముంబై దగ్గరలోకి వచ్చే సమయండి. కొండల్లో మంచు పట్టేసి ఎలా ఉందో చూసారా. నాకైతే ఇలాంటి ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి. దగ్గరకు వచ్చేసామండి. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టే ఇంకో స్టేషన్లో దిగిపోయాము. దిగిపోయాక మెట్లు అక్కడ ఉంటాయి, ఎక్సలేటర్ ఎక్కి దిగాక స్టేషన్లోకి వచ్చామండి ఆటో దగ్గరికి. ఇది ముంబై స్టేషన్, ఎంతమందికో తెలుసో కామెంట్ చేసి చెప్పండి. ఫ్యాన్లు రెక్కలు చూసారా ఎంత పొడుగున్నాయో. రైల్వే స్టేషన్లో ఫ్యాన్లు అంటే బాగా పెద్దగా ఉంటాయండి. చూసారా ఫ్యాన్ ఎలా ఉందో. వీళ్ళు కూడా తెలుగులండి, మా పక్కన ఎక్కారన్నమాట. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఆటో కోసం వెయిట్ చేశారు. ఆటో ఎక్కి రెండు ఆటోలు చేసామండి. ఈయనకో పిల్లలకి ఒక ఆటో, మా మావయ్య గారికి నాకు ఒక ఆటో అన్నమాట. ఇందులో ఈ ఆటోలో ముగ్గురే కూర్చుంటాకు ఉంటుందండి, ఎక్కువ మంది కూర్చుంటాకి ప్లేస్ సరిపోదు. అందుకని ఇది ముంబై స్టేషన్ నుంచి మేము బయటికి వెళ్ళేదారండి. మొబైల్ ఛార్జింగ్ కూడా పెట్టుకోలేదండి, ఛార్జింగ్ లేదు, లేకపోతే ఇంకా చాలా షూట్ చేసేదాన్ని. కొంచెం షూట్ చేయగానే మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఈయన ఫోన్ తీసుకుందామంటే వీరు వేరే ఆటోలో ఉన్నారు. ఇది బస్ అండి, ముంబై బస్సు. కానీ ఇంతవరకు షూట్ చేయగలిగానండి. ఇంకా చాలా మంది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దీని పక్కనే మాట. షూట్ చేద్దాం అనుకునే లోపే ఛార్జింగ్ అయిపోయింది. Bad luck. ఇంకోసారి బయటకు వెళ్ళినప్పుడు మీకోసం తప్పకుండా షూట్ చేసి చూపిస్తాను. ఇంతవరకు వచ్చామండి. ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. చాలా పని ఇంటికాడ నా కోసం వెయిట్ చేస్తుంది. ఇంట్లో ఈయన పని చేయించారు, టైల్స్ పని. ఇంకా చాలా అన్నీ తోముకుని కడుక్కోవాలి. ఇంటికి వెళ్ళాలంటే టెన్షన్ వస్తుంది. ట్రాఫిక్ జామ్ అయిందండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ నమస్కారం.